హాయ్ అండి. నాన్ స్టిక్ తవా వాడి వాడి విసుగొచ్చి ఉక్కు పెన్నం ఉంటుంది కదా, అది తీసుకొచ్చాను. వన్ డే మొత్తం ఆయిల్ పూసి బాగా అలాగే వదిలేశాను. తర్వాత దోశ వేద్దామని ట్రై చేస్తే అది సరిగ్గా రాలేదు. కానీ ఒక ఉల్లిగడ్డ తీసుకొని బాగా రుద్ది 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 దెబ్బకు నా దారికి వచ్చేలా చేశాను. దానికి చేసిన తర్వాత చూడండి బాగా వస్తున్నాయి ఇంకా దోశలు. నిజంగా ఉక్కు పెన్నం మీద దోశలు చాలా బాగుంటాయి, చాలా మెత్తగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. నిజంగా తింటుంటే ఇంకా తినాలనిపించేలా ఉన్నాయి. చాలా బాగుందండి. మీరు ఇలాంటివి వాడుతున్నారా ఇంకా? నా చిన్నతనంలో అయితే మా అమ్మ వాళ్ళు అప్పుడు వాడేవాళ్ళు, ఇప్పుడైతే లేదండి, అందరూ నాన్ స్టిక్కే వాడుతున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. వేసే కొద్దీ ఇంకా వేయాలి అనే విధంగా వస్తున్నాయి అన్నమాట. మా ఛానల్ నచ్చినట్లయితే మీకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూడండి, రెండు దోశలు వేశాను, చాలా బాగా వచ్చాయి. ఆ చట్నీలోకి ఆ దోశ మెత్తగా చాలా అంటే చాలా బాగుంది. Thank you అండి మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి.